Hi friends, welcome to our channel SaiBhaskar Vlogs. ఈరోజు మా వనభోజనాలు మా కాలనీ వాళ్ళందరం చాలా బాగా చేసుకుంటున్నాం. ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క వంటలు చేసాము. అయితే మేము ఉసిరి చెట్టు, తులసి చెట్టు, అలాగే మారేడు చెట్టు దగ్గర ఈ భోజనాలన్నీ ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు మా ఐటమ్స్ ఏంటనేది చూపించేస్తా, వచ్చేసేయండి. ఫస్ట్గా అయితే స్వీట్ స్వీట్గా బ్రెడ్ హల్వా, అలాగే పూర్ణం బూరి. ఇలా ఉందని ఏమనుకోకండి ఓయ్. ఇది తర్వాత చెప్తా దీని మ్యాటర్. నెక్స్ట్ వచ్చేసి కస్టర్డ్, ఫ్రూట్ కస్టర్డ్, అలాగే అరటికాయ బజ్జీ, పులిహార, చింతపండు పులిహార,
అప్పడాలు ఫ్రై, అప్పడాలు ఫ్రై,
చింతపండు పులిహార, అలాగే వెజిటేబుల్ బిర్యానీ, పన్నీర్ కర్రీ, టమోటా పచ్చడి, వైట్ రైస్, అప్పడాలు,
అప్పడాలు
చల్లమిరకాయలు, అప్పడాలు, సాంబార్,
గోబీ
అన్ని కూరగాయలతో సాంబార్, గోబీ ఫ్రై,
కర్డ్,
చల్ల చల్లని పెరుగు, ఒప్పొప్ప ఉప్పు, అలాగే ఆకెండోయ్, పచ్చని ఆకులో ఇవన్నీ పెట్టుకుని చల్లగా కడుపు నిండా తింటాము. ఓకే.
అందరికి పెట్టే mummy.
Okay okay.
మంచీలు వచ్చాయిగా.
Custard custard.
కష్టమైందిలే ఫోన్లే.
Hi friends, hello friends.
బాగున్నారా ఫ్రెండ్స్?
ఇదిగో ఈ మందిని చూసారా, ఈమె ఏం చేసిందంటే ఫస్ట్ ఏమో ఆకు తిరగేసి వేసుకుంది, తర్వాత మరగేసి పెట్టింది.
అమ్మా పెట్ట
మా గ్యాంగ్లో ఆణిముత్యం, ఆణిముత్యం
మరి మాకు ఫీలింగ్ మా ఆయనకి పెట్టలేదని పట్టుకెళ్ళిపోదాం.
సంజు గారు.
పొద్దున్న అందుకే బీపీ వచ్చింది.
ఇంకా మీరు ఏం చేయాలో గుర్తుంది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ బటన్ మాత్రం నొక్కడం మర్చిపోకండి. Bye bye.